1వ తేదీ కర్నూలు 3 టౌన్ పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్లో గణేష్ నగర్లో ఒక 75-year-old woman Shivaleela గారు, she was found dead. So మాకు మధ్యాహ్నం 2:30కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాన్ని బట్టి మనం మర్డర్ కేసు కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. ఇది ఓల్డ్ ఏజ్ ఉమెన్ టౌన్ మధ్యలో చనిపోవడంతో చాలా సెన్సేషనల్ కేసుగా మనం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాము. సో ఈ కేసు ఛేదించడానికి CI 3 town, CI Kurnool rural, CCS CI Ullindakonda SI, అలా 4-5 సపరేట్ టీమ్స్ మనం ఫామ్ చేశాము. సో ఈ అన్ని టీమ్స్ చాలా క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేసి దాదాపు 30 సీసీటీవీ కెమెరాస్ మనం మొత్తం డీటెయిల్డ్గా చూసి అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఈ కేసులో సీన్ ఆఫ్ ఆఫెన్స్లో చాలా ఫింగర్ ప్రింట్స్ లిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ ఫింగర్ ప్రింట్ మనం సస్పెక్ట్స్తో కంపేర్ చేసుకుంటూ వెళ్ళి మనం ఒకరినొకరిని ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళాము. సో ఫైనల్గా ఒక సీసీటీవీ ఫుటేజ్లో సస్పిషియస్ మూమెంట్ ఒక లేడీది కనిపించింది. సో ఆ లేడీస్ సీసీటీవీ అందరికీ ఇంటి వాళ్ళకి, ఇంటి పైన ఉన్న టెనెంట్స్కి చూపిస్తే ఇది ఇంతకు ముందు ఉన్న ఆ ఇంట్లోనే ఇంతకు ముందున్న పని ఆమె, ఆమె పేరు కురువ వరలక్ష్మి. ఆమెతో పోలుస్తుంది, ఎందుకంటే ఆమె ముఖం కవర్ చేసుకుని వచ్చింది కాబట్టి ముఖం డైరెక్ట్లీ సీసీటీవీలో పడలేదు. బట్ స్టిల్ ఆమె నడిచే హావభావాలు అవన్నీ చూస్తే ఇది ఆమె అయి ఉండొచ్చు అని మనకి ఫస్ట్ ప్రాథమికంగా క్లూ దొరికింది. సో ఆమెని మనం అరెస్ట్ చేసి <clears throat> check చేస్తే ప్రాపర్టీ ఏమేమి పోయిందో ఆ ప్రాపర్టీ అన్నీ ఆమె దగ్గర రికవర్ చేశాము. సో సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్న ఫింగర్ ప్రింట్స్ కూడా ఆమెతో కంపారిజన్ చేయడం జరుగుతుంది. సో మనకి కేసు కూడా కన్విక్షన్ దిశగా తీసుకెళ్ళడానికి ఈ ఫింగర్ ప్రింట్స్ అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏముందో అది చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ కేసులో ప్రధానంగా I first of all I congratulate all our team members, CI 3 town కావచ్చు, CI rural, SI Ullindakonda, under the leadership of SDPO Kurnool. So I first of all congratulate all of them. ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ కేస్ టు డిటెక్ట్, ఎందుకంటే మర్డర్ ఫర్ గెయిన్ ఈజీగా డిటెక్ట్ అవ్వదు. So I request CCTV cameras install చేయాలని మీ ద్వారా ఈరోజు రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.